Vivaha Channel అనుబంధ ఛానల్ Kapu Marriage Bureau. స్థిరమైన ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్న, రెండవ వివాహానికి సిద్ధంగా ఉన్న కాపు కులం లేదా కమ్మ కులం లేదా క్షత్రియ కులం లేదా పద్మశాలి కులం లేదా రెడ్డి కులం లేదా విశ్వ బ్రాహ్మణ కులాలకు చెందిన వారెవరైనా ఈ వివాహ సంబంధం కోసం ముందుకు రావచ్చును. ఈ అమ్మాయిని వివాహం చేసుకోవాలి అనుకునే వారికి పిల్లలు ఉన్నా పర్వాలేదు, వారి పిల్లలకు వివాహం అయినా పర్వాలేదు. ఈమెకు ఇప్పటికే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. వీరి వివాహ వయసు 42 సంవత్సరాలు. భర్త చనిపోయినారు. కాబట్టి వివాహ అనంతరం భర్తతో కూడి వీరి ఇద్దరు అబ్బాయిలకు వివాహం చేసి తన భర్తతో కలిసి సంతోషంగా ఉండాలనే ఆకాంక్షతో వీరు వివాహ ప్రయత్నం చేస్తున్నారు. కేవలం వీరు భర్త తోడు కోరుకుంటున్నారు. పెద్ద అబ్బాయికి మేనరికం ఉంది. ఇతను ప్రస్తుతం బిజినెస్ చేసుకుంటున్నారు. రెండవ అబ్బాయి చదువుకుంటున్నారు. ఈ అమ్మాయి ఇద్దరు అబ్బాయిలకు వివాహం చేసిన మరుక్షణం వారికంటూ కుటుంబం ఏర్పడుతుంది. కాబట్టి తన పూర్తి జీవితం తన భర్తతో చివరి రోజుల వరకు గడపాలని కోరుకుంటున్నారు. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ పూర్తి బయోడేటా పంపుతూ మీ అర్హతను నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో చూపబడే అమ్మాయిని వివాహం చేసుకోవాలి అనుకునేవారు, అంటే వివాహం చేసుకోదలిచిన అబ్బాయికి ఈ వివాహం చేసుకోవాలనే సందర్భంలో అతని భార్య ఏ కారణం చేతనైనా చనిపోయినట్లయితే వారి డెత్ సర్టిఫికెట్ తప్పనిసరి వివాహ ఛానల్కి అందించాల్సి ఉంటుంది. అలానే భార్య ద్వారా చట్టబద్ధంగా విడాకులు తీసుకుని డైవర్సీ అయినట్లయితే కోర్టు డిగ్రీ తప్పనిసరి original copy colour xerox Vivaha channel WhatsApp ద్వారా పంపాలి. ఎటువంటి ఎవిడెన్సులు లేని వారికి ఈ వివాహ సంబంధం కుదర్చబడదు. ఖచ్చితంగా అబ్బాయి యొక్క వివాహ వయసు 45 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్యలో మాత్రమే ఉండి తీరాలి. అబ్బాయి యొక్క వివాహ వయసు 50 సంవత్సరాలైనా ఎటువంటి అభ్యంతరం లేదు. అబ్బాయికి ఎటువంటి చెడు అలవాట్లు ఉండకూడదు. అంటే త్రాగుడు, జోదం, వ్యసన సంబంధమైన స్మోకింగ్ వంటి దురవ్యసనాలు ఉండకూడదు. ఈ వీడియోలో చూపబడిన అమ్మాయి ఫెయిర్గా అందంగా ఉంటారు. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ పంపిన వారిలో ఈ అమ్మాయి సెలక్షన్ బట్టి వీరి యొక్క ఫోటో మరియు సంబంధిత వివరాలను పూర్తిగా తెలియజేయటం జరుగుతుంది.
వీరి శరీర ఆకృతి కూడా ఫోటోలో చూపబడిన విధంగానే ఉంటారు. వీరు కోరుకున్న కులాల్లోని అబ్బాయి క్రిస్టియన్ మతం లేదా హిందూ మతానికి చెందినవారైనా ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఈమె క్రిస్టియన్ మతానికి చెందినవారు. వీరి మతాభిమానాన్ని, మత స్వేచ్ఛను కించపరచని ప్రేమ మాత్రమే వీరు కోరుకుంటున్నారు. మతం కన్నా భర్త ప్రేమ గొప్పదని భావించే మనస్తత్వం కలిగిన ఈ స్త్రీ కాబట్టి హిందూ లేదా క్రిస్టియన్ మతానికి చెందిన వారు ఎవరైనా సరే ఉద్యోగం లేదా బిజినెస్లో స్థిరపడి ఆర్థికంగా స్థిరపడిన లేదా ఆర్థిక ఇబ్బందులు లేనివారు సంప్రదించమని Vivaha Channel కోరుతోంది. సంఘంలో గౌరవంగా బ్రతుకుతూ సాంప్రదాయమైన కుటుంబంలో నుండి వచ్చిన అబ్బాయిని మాత్రమే కావాలని వీరు కోరుతున్నారు. కాబట్టి వెంటనే పై నంబర్ 7702694408కి కాల్ చేయండి లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించమని కోరుతున్నాం. దయచేసి Living Relationship అంటూ ఫోన్ చేసే వారిని కానీ, భార్య ఉండగా మరో భార్య కావాలి అనుకునేవారు కానీ Vivaha Channel అనుమతించదు. అలానే భార్య చనిపోయినట్లు లేదా కోర్టు ద్వారా డైవర్సీ వంటి ఎటువంటి ప్రూఫ్లు లేనివారు కానీ మాకు కాల్ చేసి మా సమయం వృధా చేయవద్దని మనవి చేస్తున్నాం. వివాహ ఛానల్కి పంపే మీ ఫోటోలు లేటెస్ట్గా తీసుకున్న 2 డిఫరెంట్ ఫోటోలను మాకు పంపాలి. మీ పూర్తి బయోడేటా మాకు చేరినప్పుడు మాత్రమే ఈ వివాహ సంబంధం Vivaha Channel ద్వారా కుదర్చబడుతుంది. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి call చేయండి లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి.